హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొంతమంది టీనేజ్ పిల్లలకి హార్మోనల్ చేంజెస్ వలన బాడీలో విపరీతమైన కోరికలమాట. వాళ్ళు వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏం చేయాలో కూడా తెలియదు. అంటే వాళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది అంటారు? పదమూడు, పద్నాలుగు, పన్నెండు. మరి ఈ ధోరణితో తల్లిదండ్రులు చాలా విసిగిపోతూ ఉంటారు. మరి వాళ్ళని ఎలా కంట్రోల్లోకి తీసుకురావాలి?
నేను కొంతకాలంగా కానీ ఈ మధ్య కాలంలో కానీ చాలామంది పిల్లల్ని అబ్జర్వ్ చేశానండి. వాళ్ళ ధోరణితో మనం ఎంత విసుగుపోతాము అన్నది కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రులు ముఖాముఖి చెప్పడం జరుగుతుందన్నమాట. కానీ వాళ్ళని దారిలోకి తీసుకొద్దామా అంటే అది చాలా కష్టమైన పని. అమ్మాయిలైనా అబ్బాయిలైనా కూడా ఈ ధోరణిలోనే ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పినా కూడా ఆ చిన్న ఏజ్కి వాళ్ళకి బుర్రకెక్కదు. కొంతమంది అమ్మాయిల్ని చూడండి, చాలా చిన్న ఏజ్ నుంచే అబ్బాయిని ఎప్పుడూ చూడలేదు అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ మీద మీదకి ఎక్కిపోతూ ఉంటారు, వాళ్ళతో చనువుగా ఉంటారు, ఎక్కువ టైం వాళ్ళతోనే స్పెండ్ చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడకపోయినా వీళ్ళే కల్పించుకొని మాట్లాడుతూ ఉంటారు, పదే పదే చూస్తూ ఉంటారు. అంటే చాలా ఫాస్ట్గా ఉంటారన్నమాట సమాజంలో. అది వాళ్ళ తప్పు కాదండి, హార్మోనల్ చేంజెస్ వలన వాళ్ళ శరీరంలో వచ్చే మార్పులు. ఇది ప్రకృతి ధర్మం, ప్రకృతి సిద్ధం. ఈ ప్రకృతి ధర్మం వలనే ఈ హార్మోనల్ చేంజెస్ అనేవి మనకి మన శరీరంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. అమ్మాయిలకైతే పది పదకొండు ఈ ఏజ్లోనే హార్మోనల్ చేంజెస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అబ్బాయిలకైతే పదమూడు పద్నాలుగు ఇలాగ వాళ్ళ బాడీలో హార్మోనల్ చేంజెస్ మొదలవుతూ ఉంటాయి. ఇదివరకు రోజుల్లో ఇప్పుడు కానీ మన చట్టాలు ఏం చెప్తున్నాయి, మన సంఘం ఏం చెప్తుంది అంటే పద్దెనిమిదేళ్ళు దాటితే అమ్మాయికి పెళ్లి చేయాలి, అలాగే అబ్బాయికి ఇరవై ఒక్క ఏజ్ దాటిన తర్వాతే అబ్బాయికి వివాహం చేయాలి అని చెప్పడం జరుగుతుంది. మన లా కూడా అదే. వెనకటి రోజుల్లో అయితే ఇంకా ముందుగానే చేసేవారు. మన బాడీ ప్రకృతి సిద్ధంగా మారుతూ వస్తున్న క్రమంలో కూడా ఖచ్చితంగా మనం ఆ ఏజ్కి పరిపక్వతగా వివాహం చేయటము అన్నది తల్లిదండ్రులు మనం సహజ సిద్ధంగా తీసుకున్న నిర్ణయాలన్నమాట అవి. ఇప్పుడు చట్టాలు కూడా మారినాయి. అమ్మాయికి ఇరవై ఒకటి అంటున్నారు, అబ్బాయికి ఇరవై మూడు. ప్రస్తుతం మన సమాజం అయితే కెరీర్ పరంగా మన యువత ముందుకు వెళ్తూ ఉంది. కెరీర్ పరంగా సెటిల్ అయిన తర్వాతే వాళ్ళు వివాహం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారన్నమాట. ఇరవై ఏడు అలాగే ఇరవై ఏడు నుంచి ముప్పై దాటిన తర్వాత కూడా పెళ్ళిళ్ళు చేసుకోవడం జరుగుతుంది. దీనివలన సెక్సువల్ హెరాస్మెంట్ వాళ్ళకు వాళ్ళే చేసుకుంటున్నారన్నమాట. నేను చెప్తుంది కొంతమంది పిల్లల్లో, అందరిలో కాదు. ఇక్కడ ఆడపిల్ల పెద్దది అవుతుంది అనగానే అంతకు ముందు నుంచే బాడీలో కొన్ని సిగ్నల్స్ చోటు చేసుకుంటాయి. పది పదకొండు వీళ్ళకి హార్మోనల్ చేంజెస్ అని మనం ఇందాక చెప్పుకున్నాం అన్నమాట. మిగతా పిల్లల కన్నా ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళ బాడీలో విపరీతమైన కోరికలు, కామ కోరికలు, వారికి వారే క్రోధంలో మునిగిపోతారు, విసిగిపోతూ ఉంటారు. అలాగే ఆ చిన్న వయసులో వాళ్ళకి ఆ బాధ కానీ అటువంటి మాటలు కానీ ఎవరికి చెప్పాలో తెలియదు, వాళ్ళ వాళ్ళే నలిగిపోతూ ఉంటారు. దానికి అంటే ఆ ధోరణి వలన బాడీలో వచ్చే చేంజెస్ వలన వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఏది ఉంటే అది విసిరేయటం, తల్లిదండ్రుల మాట వినకపోవటం, అరవటం, అలాగే చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు అన్నమాట. ఆటలాడటానికి కానీ దేనికి వెళ్ళలేరు. వాళ్ళ ప్రాబ్లంతో వాళ్ళు ఒక మానసిక రోగిగా తయారైపోతూ ఉంటారు. ఆ పర్యవసానం ఏమవుతుంది అంటే ఆ ఎఫెక్ట్ సమాజం మీద పడుతుంది. ఆడపిల్ల అయితే మేలుకి లొంగిపోతూ ఉంటుంది. అదే ఇప్పుడు మేలు గురించి చెప్పుకుందాం. మేలు ఏం చేస్తాడు అంటే అబ్బాయి తనకి కూడా పదమూడు పద్నాలుగు హార్మోనల్ చేంజెస్ బాడీలో ఉత్పత్తి అవుతూ ఉంటుంది.
టెస్టోస్టెరాన్ ఎక్కువ రిలీజ్ అవటం వలన, ఎక్కువ ఎనర్జీ పొందడం వలన అతను ఏం చేస్తాడు అంటే ఆటోమేటిక్గా అవతల ఒక జంటని కోరుకుంటుంది అన్నమాట. అంటే ఫీమేల్ని కోరుకుంటుంది. దానివల్ల ఏంటంటే వీళ్ళు కొన్ని పక్కదారులు కూడా పడుతూ ఉంటారు. దీనివల్లే సమాజంలో ఎన్నో పొరపాట్లు కానీ, చెడులు కానీ, హత్యలు కానీ, మానభంగాలు కానీ, ఎన్నో అక్రమ సంబంధాలు కానీ జరుగుతూ ఉన్నాయి. ఇది పిల్లల్లో చూసుకుంటే పెద్దవారి వరకు కూడా ఇలాగే కొనసాగుతూ ఉంది.
ఇంతకీ ఈ మార్పులు ఎందుకు చోటు చేసుకుంటున్నాయి మానవ శరీరంలో, అది చిన్న పిల్లల్లో, పసిపిల్లల్లో అంటే అది ప్రకృతి సహజమండి. ప్రకృతిలో ఒక భాగం మనిషి. అందుకనే ఇటువంటి లక్షణాలన్నీ మన శరీరంలో చోటు చేసుకుంటాయి. ప్రకృతి మనకి సిగ్నల్ ఇస్తూ ఉంటుంది. అంటే క్రమేపీ వయసు పెరిగే కొద్దీ బాడీలో చేంజెస్ వస్తూనే ఉంటాయి అన్నమాట. దీనివలన ఏమవుతుంది అంటే ఎక్కువ హార్మోనల్ చేంజెస్ రావడం వల్ల తల్లిదండ్రులు చాలా భయపడుతున్నారు చిన్న చిన్న పిల్లల్లో. అంటే శరీర ఆకృతి పెరుగుతుంది. ఎలాగంటే చెస్ట్ బాగా పెరుగుద్ది, అలాగే థైస్ కానీ, ఇంకా బాడీ షేప్ కానీ, వెనకాతల సీటు కానీ, పిల్లలు ఒక అసహ్యంగా కనబడుతున్నారు అన్న ఒక బాధ, అలాగే పిల్లల్ని ఏం చేస్తారు సొసైటీలో? రేపు పొద్దున్న వాళ్ళ చిన్న పిల్లలు అని ఎవరికీ తెలీదా? తెలిసినా కూడా పరిపక్వత చెందింది ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేయొచ్చు అంటే ఆ పసి మనసులో అటువంటి ధోరణిని ఎలా హ్యాండిల్ చేయగలరు? ఎవరు టచ్ చేయదో ఎలా తెలుసుకోగలరు? ఎక్కడ పడితే అక్కడ పట్టుకోవటం, ఆ పిల్లలకి తెలియక మన అంకులే కదా అన్నయ్యే కదా అనుకొని ముందుకు వెళ్ళటం, అది ఇంట్లో చెప్పకపోవటం, ఎంతో ఘోరాలు జరిగే అవకాశాలు ఎక్కువైపోయింది. తల్లిదండ్రుల్లో ఇదే భయం మాట. వాళ్ళు డైరెక్ట్ ఇదే చెప్తున్నారు. హార్మోనల్ చేంజెస్కి ఈ పసిపిల్లలకి మరి మనము ఎలాగ వాళ్ళతో ప్రవర్తించాలి, వాళ్ళకి ఎలా నచ్చ చెప్పుకోవాలి, ఎలా దగ్గర తీయాలి, వాళ్ళ బాధను ఎలా పోగొట్టాలి అన్నది కూడా తల్లిదండ్రులుగా మనం బాగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటండి. ఆడపిల్ల కానీ మగపిల్లల్లో కానీ ఈ హార్మోనల్ చేంజెస్ ఎందుకు విపరీతంగా వస్తున్నాయి అంటే ఇదివరకు లేవా అని మీరు అడగొచ్చు. ఇదివరకు ఎక్కడో కూటికో నోటికో ఉండేవండి. కానీ ఇప్పుడు చూసుకుంటే కనుక ప్రతి ఒక్క పది ఇళ్లల్లో చూసుకుంటే ఖచ్చితంగా ఒక ఫ్యామిలీలో ఈ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకు అంటారా అంటే మనం తీసుకునే ఫుడ్, ఒత్తిడి, ఫుడ్ ప్రభావం చాలా ఉంది. వాళ్ళతో దగ్గరగా మాట్లాడకపోవటం, ప్రేమ పంచుకోకపోవటం, ఏ చెడు చేయాలన్నా మన ఆలోచనలే మెయిన్ రీజన్ అన్నమాట. ఇదైతే పచ్చి నిజం. చిన్నపిల్లలు సరే వాళ్ళకి ఆలోచనల మీద ఏంటి అనుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా ఇలాగే బిహేవ్ చేస్తున్నారు. మన ఆలోచనలు మన చేతిలో ఉంటే, అంటే మన అదుపులో ఉంటే ఎటువంటి పొరపాటు జరగదని నా ఉద్దేశం అన్నమాట. ఇంతకీ సమాజం పాడవటానికి ఎందుకు ఇన్ని విచిత్రమైన సంఘటనలు అంటే ఆల్మోస్ట్ మన లైఫ్ స్టైల్ పాడైపోయిందండి. ఫుడ్ అన్నది మన జీవితం మీద చాలా ప్రభావం చూపిస్తుంది. రకరకాల రోగాలు, వింత వింత రోగాలను కూడా చూసాం మనం. అవి ఎందుకు వస్తున్నాయో కూడా మనకే తెలియదు. అయినా కూడా మనం మన లైఫ్ స్టైల్ మార్చుకోము. అయితే ఈ పిల్లలు ధోరణి ఎలా ఉంటుంది అంటే చాలా ఫాస్ట్గా ఉంటారు. పదే పదే అద్దం ముందు నించొని ఓ చూసుకుంటూ ఉంటారు ఫేస్ని. అది హార్మోనల్ చేంజెసే. ఆ తర్వాత అక్కడికి ఇక్కడికి వెళ్దామా, నన్ను అందరూ చూడాలి అని అనుకుంటారు, ఎక్స్పోజ్ అవుదాం అనుకుంటారు, ఓవర్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంకా ఏదో కొత్త లోకాల్లో విహరిస్తూ ఉంటారు. కానీ ఇవేనా తప్ప అంటే తప్పేమీ కాదు, ఆ వయసుకి వచ్చిన మార్పుల మాట. కాకపోతే అందరి పిల్లల కన్నా వీళ్ళకి చాలా ఎక్కువ అధిక శాతంలో ఉండటం వల్ల వీళ్ళని మనం కంట్రోల్ చేయలేము. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటారు?
ఎంతసేపు చదువు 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 అని చదువు మీద ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. మన స్కూల్లో టీచర్లు కానీ మన సొసైటీ అదే చెప్తుంది, ఎంత చదువుకుంటే అంత గొప్పడవుతావు అని. కానీ జీవితంలో గెలవాలంటే చదువు ఒక్కటే మార్గం కాదండి. ముందు అంటే ఫస్ట్ బతకడం ఎలాగో తెలియాలి పిల్లలకి. ఇటువంటి పరిపక్వత ఎలా వస్తుంది అంటే ఒకటి తల్లిదండ్రుల నుంచి వస్తుంది, రెండు గురువు నుంచి వస్తుంది. ఒకటి పోయింది, రెండు పోయింది. మరి ఆ పిల్లలు ఏం చేయాలి? ఎంతసేపు కూర్చొని చదువు చదువు అని అనటం వల్ల వాళ్ళ బుర్ర పాడైపోతుంది. వాళ్ళకి ఫిజికల్గా ఎక్సర్సైజ్ కావాలి, అంటే శారీరక వ్యాయామం కావాలన్నమాట ఇటువంటి పిల్లలకి. ఎందుకు అంటే సమాజం ఒప్పుకోదు. దేనికి ఒప్పుకోదు? ఆ పదకొండు పన్నెండు పదమూడులో పిల్లలు సెక్స్ చేయటానికి కానీ పెళ్ళిళ్ళు చేయటానికి కానీ చేయటానికి కానీ సంఘ ధర్మం అంగీకరించదన్నమాట. కాబట్టి వాళ్ళు సెక్స్ చేస్తేనే కదా ఇటువంటి ప్రాబ్లం పోయేది. మరి వాళ్ళేం చేయాలి? ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వాలి, అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయాలి. స్కూళ్ళల్లో ఎక్కువ శాతం గేమ్స్ పెట్టాలి, ఫిట్నెస్ ఉండాలి, ఫిజికల్గా ఆటలు ఆడించాలి. తర్వాత శారీరక వ్యాయామం చాలా అవసరం. దీని ద్వారా ఈ సమస్య పోయే అవకాశం చాలా ఉంది పిల్లలకి. అది తెలుసుకోకుండా మనం చదువు మీదే ఫోకస్ చేయమంటాం. దీనివల్ల వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేయలేక వాళ్ళు ఏం చేయాలో కూడా వాళ్ళకి తెలియక పిచ్చోలైపోయి క్రూరంగా ఆవేశంతోనే ఉండడం జరుగుతుంది. ఇది చిన్న సమస్య అనుకుంటాం, కానీ తల్లిదండ్రులకి ఇది పెద్ద సవాల్ మాట. మరి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అంటే, ఆ పిల్లడు చూడు, ఈ పిల్ల చూడు ఎంత కుదురుగా ఉన్నారో అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. కానీ మన పిల్లలు కూడా కుదిరేనండి. వాళ్ళకి మనం ఎలా నచ్చ చెప్పాలి, మన దారిలోకి ఎలా తెచ్చుకోవాలి, వాళ్ళకి ట్రీట్మెంట్ ఏంటి అన్నది ఆ పసి హృదయాల్ని గాయపరచకుండా మీరు మందేయాలన్నమాట. అదే తల్లిదండ్రులుగా మీ బాధ్యత. ప్రతి ఇంట్లో ఇటువంటి సమస్యలు ఉన్నాయండి. ఆడపిల్లల్ని దయచేసి ఇబ్బంది పెట్టకండి. అలాగే మగ పిల్లల్ని కూడా ఎలా అంటే మన గుప్పిట్లో పెట్టుకుందాం, కంట్రోల్ చేద్దాం అని చూడకుండా వాళ్ళకి కొంచెం టైం ఇవ్వండి, మనసు విప్పి మాట్లాడండి. ఆటోమేటిక్గా హార్మోనల్ చేంజెస్ వలన వాళ్ళు ఆపోజిట్ జెండర్ని వెతుక్కోవడం జరుగుతుంది. కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎలాగ పోతాయి అంటే మంచి ఆలోచన నుంచి పోతాయి. మంచి ఫుడ్ తీసుకొని శారీరక శ్రమ ఎక్కువ ఇవ్వండి, బాడీ ఫిట్నెస్ ఇవ్వండి, గేమ్స్ ఆడించండి. పదమూడు పద్నాలుగు పదిహేను ఈ వయసులో ఆటలు చాలా అవసరం పిల్లలకి. చదువుతో పాటు ఆటలు కూడా చాలా అవసరం అన్నమాట. ఇది చేయకుండా మీరు చదవమంటున్నారు. ఇంకో విషయం, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? ఆ రోజు అస్తమానం ఇక్కడ నలిగిపోయి ఉంటారు. ఇంటికి వెళ్ళాక ఫోన్ పట్టుకుంటారు, టీవీ చూస్తారు, నిద్రపోతారు. మళ్ళీ మామూలే క్రోధం, ఆవేశం, మనసు పాడవటం, ఏం చేయాలో తెలియక విసిగిపోవటం. కాబట్టి పిల్లల్ని తల్లిదండ్రులు అనుక్షణం గమనించుకుంటూ ఉండండి ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు.
తర్వాత వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి, దగ్గర తీసుకోండి, సమస్య తెలుసుకోండి. సెక్స్ అంటే తప్పేమీ కాదు, ఇది ప్రకృతిలో ఒక భాగం, జీవితంలో ఒక భాగం, మనిషిలో ఒక భాగం. వాళ్ళకి సెక్స్ ఎడ్యుకేషన్ మీద అవగాహన ఇవ్వండి. మనం ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఏం చేయకూడదని చెప్పండి. అంటే అంత చిన్న వయసులో ఎలాగా అంటే మీ పిల్లలు మీకు చిన్నవాళ్ళే, కానీ వాళ్ళు ఆల్మోస్ట్ ఈ హార్మోనల్ చేంజెస్ వలన పెద్ద పెద్ద విషయాలు మీ ద్వారా కాకపోయినా వేరొక ద్వారా నెట్లోనో తెలుసుకునే ప్రయత్నాలు చేసేస్తూనే ఉంటున్నారు. కాబట్టి మనసు విప్పి మాట్లాడండి, ఎక్కువ ప్రేమను పంచండి. సరేనండి, పసిపిల్లల్లో కామ కోరికల గురించి మనం ఇప్పుడు చర్చించుకున్నాం. మరి పెద్దవాళ్ళ విషయం ఏంటంటారు? ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ బాగా పెద్ద వయసులు కానీ ముసలివారు కానీ విపరీతమైన కామ కోరికలతో చెలరేగిపోతున్నారు, సమాజాన్ని నాశనం చేస్తున్నారు, సంఘ విద్రోహులుగా సమాజంలో మిగులుతున్నారు. పసిపిల్లల సైతం వాళ్ళ కామాగ్నికి గురవుతున్నారు. ఎందుకు అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్సే చాలా పెద్దవయ్యి సమాజానికి చాలా కీడు తెస్తున్నాయి అన్నమాట. ఆడవాళ్ళు కూడా విచక్షణ జ్ఞానం లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకొని విపరీతమైన కామ కోరికలతో చెలరేగిపోతూ భర్తల్ని కడతీరుస్తున్నారు. వీళ్ళ కామ కోరికల్ని తీర్చుకోవడం కోసం ఆఖరికి పిల్లల్ని కూడా బలిస్తున్నారు. మరి సమాజం ఎటుపోతుంది? ఒకసారి ఆలోచించండి. ఈ ధోరణితో మన చరిత్రలకి ఆడ మగ ఇద్దరూ కలిసి చీడ పట్టిస్తున్నారు. మరి ఈ కామ కోరికలు ఎలా కంట్రోల్ చేయాలి? చాలా సింపుల్. మన ఆచార వ్యవహారాల్ని, మన సంస్కృతి సంప్రదాయాల్ని పాటించాలి. మన దేశ మూలాలు ఏమిటో తెలుసుకోవాలి. మన చరిత్రలు ఏంటో చదవాలి. అలాగే ప్రతి మనిషి ధర్మం మీద నిలబడాలి. అదే ధర్మం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇటువంటి విపరీతమైన కామ కోరికలు తగ్గించుకోవటానికి ఒక్కటే మార్గం అండి, మన ఆలోచనలు మన చేతిలో ఉండాలి. అవి దాటి ఎక్కడికి పోకూడదు. అలాగే మెడిటేషన్ చేయాలి. ధ్యానం చేయడం వలన మనిషి మనిషిలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. క్రూరత్వం నుంచి బయటపడుతూ ఉంటాం. ఇది చాలా సింపుల్ చిన్న విషయం, ఈ కామ కోరికలను తగ్గించుకోవటం అన్నది. అలాగే మన సనాతన ధర్మాన్ని పాటించాలి. అది ఎలాగూ అంటే రామాయణ మహాభారతాలు చదవాలి, పుస్తకాలు ఎక్కువ చదవాలి, ఇతిహాసాలు చదవాలి, గొప్ప గొప్ప వ్యక్తులు కానీ కవులు కానీ రాసిన గ్రంథాలను చదవాలి. పుస్తక పఠనం అన్నది మన జీవితాన్ని మార్చేస్తుంది. మనందరం ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, ఎటువంటి ధోరణితో అయినా మనల్ని మనం మార్చుకునే ప్రయత్నం చాలా అవసరం ఉంది. ఎందుకు అంటే భావితరాల భవిష్యత్తు ఉంది ఈ సొసైటీలో. ఆ సొసైటీలో నువ్వేమైనా మార్చగలవా, నువ్వేమైనా పేకగలవా, నువ్వేమైనా చేయగలవా? ఇటువంటి ధోరణి తగ్గించుకొని ప్రతి ఒక్కరి ప్రయత్నంగా మన వంతు మనం మారదాం. అంటే మన వల్ల ఎవరికి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ ఒక్క మనిషికి కూడా మన వల్ల హాని జరగకూడదు, కీడు కీడు జరగకూడదు, వాడి లైఫ్ పోకూడదు అన్నమాట. కాబట్టి మనం ఇటువంటి చిన్న చిన్న డిసీజెస్ని కానీ ఇటువంటి కామ క్రోధాలను కానీ అణిచివేసుకోవాలి అంటే మన ఆలోచనే ముఖ్య రీజన్ అని నా ఉద్దేశం అన్నమాట. ఈ వీడియో నేను మీకు ఎందుకు ప్రజెంట్ చేశాను అంటే సమాజం మీద మార్పు చాలా రావాల్సిన అవసరం ప్రస్తుత పరిస్థితుల్లో ఉంది కాబట్టి ఈ వీడియో మీ అందరికీ బాగా ముఖ్యమైనదని నా ఉద్దేశం. అంటే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, చాలా చాలా ఉపయోగపడుతుంది.